Hi guys, welcome to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో బియ్యం లేకుండా, మినప్పప్పు లేకుండా, అలాగే ఎలాంటి పప్పుల్ని నానపెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా వేసుకునే క్రిస్పీ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే వీటితో పాటు చట్నీని రాయలసీమ స్పెషల్ ఎర్రగారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్. రండి గాయస్, చూసేద్దాం అప్పటికప్పుడు వేసుకునే instant dosalu అండ్ ఈ ఎర్రకారాన్ని. ఓకేనా గాయస్? ఇక్కడ నేను ఈ కప్పుతో నాలుగు కప్పుల బొరుగుల్ని తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఈ బొరుగుల్ని మనము ఈ యొక్క బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఈ బొరుగులు మునిగేంత వరకు వాటర్ని పోస్తున్నాను గాయస్. ఎంత వాటర్ పోసినా సరే ఈ బొరుగులు అనేది మనకి మునగవు. ఎందుకంటే బొరుగులు అనేది గాలిలాగా ఉంటాయి కాబట్టి వీటిని మనం ఇలా ప్రెస్ చేసినట్టు కానీ చేస్తే ఖచ్చితంగా ఈ బొరుగులు అనేది మునగుతాయి గాయస్. ఇక్కడ చూసారా, ఇలా చిన్నగా స్ప్రెడ్ చేసినట్టు చేయాలి. ఓకేనా గాయస్? ఈ విధంగా పెట్టుకుంటే బొరుగులు అనేది మునిగిపోతాయి. చూసారా, ఈ విధంగా బొరుగులు అనేది మునిగిపోయినాయి కదా. ఈ బొరుగుల్ని మనము పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మనము ఇంకో బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో నేను ఒక మూడు గ్లాసుల వాటర్ని పోసాను గాయస్. ఈ వాటర్లో మనం ఇప్పుడు ఈ యొక్క బొరుగుల్ని వేసేసుకున్నాం. వాష్ చేసి ఇలా వేసుకున్నాము. ఓకేనా గాయస్? ఇక్కడ చూసారా, ఇక్కడ వాష్ చేసేసి ఈ విధంగా నేను ఈ బొరుగుల్ని వేస్తున్నాను. ఇక్కడ చూసారా, వాష్ చేస్తున్నాను ఈ బొరుగుల్ని. ఈ బొరుగుల్ని వాష్ చేసేసుకొని మళ్ళీ ఇంకో బౌల్లో మనము వేసుకోవాలి. ఓకేనా గాయస్? ఫస్ట్ ఈ బొరుగుల్ని తడిపి పెట్టుకున్నాను. ఓకేనా గాయస్? వాష్ చేసేసుకొని ఇక్కడ మనం పెట్టుకోవాలి. ఓకేనా గాయస్? ఈ బొరుగుల్ని తడుపుకుంటూ ఈ వాటర్ని వంపేసుకొని మళ్ళీ వాటర్ పోసి అలా పెట్టుకున్నాను. అలా నేను ఒక త్రీ టైమ్స్ చేశాను. ఆ తర్వాత ఏమంటే ఈ బొరుగుల్లో ఉన్న వాటర్ అన్నిటిని తీసేసి ఇలా గట్టిగా ప్రెస్ చేశాను. వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి. అలా ప్రెస్ చేస్తే బొరుగుల్లో ఉన్న వాటర్ అంతా కిందకు పోతాయి. అక్కడ పక్కనున్న బౌల్లో వేసేసుకున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి గాయస్, ఈ విధంగా తడిపి పెట్టేసుకొని పక్కనున్న బౌల్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను మరొక బౌల్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఈ కప్పుతో రెండు కప్పుల బాంబే రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ ఉప్మా రవ్వని తీసుకున్నాను. రెండు కప్పులు తీసుకున్నాను ఈ కప్పుతో. ఓకేనా? నాలుగు కప్పుల బొరుగులకి రెండు కప్పుల రవ్వని తీసుకొని పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క ఉప్మా రవ్వని, I mean Bombay రవ్వ అంటారు. ఉప్మా రవ్వ అంటే బాంబే రవ్వ అంటే సూజీ అని అర్థం. ఈ యొక్క రవ్వలో వాటర్ మునిగేంత వరకు పోసుకుందాం. చూసారా, ఈ విధంగా ఈ రవ్వ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ విధంగా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకుని లైట్గా ప్రెస్ చేయండి, మరీ బరకగా కాకుండా లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా దాంట్లో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా, ఈ విధంగా తీసుకొని ఆ నీళ్ళని మొత్తాన్ని మనం వంపేసుకోవాలి.
ఈ విధంగా నేను రవ్వని టూ టైమ్స్ ఇలా చేశాను. ఇప్పుడు ఇంకా చాలే అనుకొని ఇప్పుడు నేను యొక్క రవ్వలో మళ్ళీ వాటర్ పోసుకొని ఈ యొక్క రవ్వ అనేది మునిగేంత వరకు వాటర్ పోసి దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీటిని మనము ఒక పదిహేను నిమిషాలు నానపెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? పదిహేను నిమిషాలు సరిపోతుంది. ఇక్కడ నేను ఒక పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. ఈ పెరుగు ప్యాకెట్ ఎందుకంటే మనం పులియ పెట్టం కదా, అందుకని చెప్పి పెరుగు ప్యాకెట్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నేను ఒక తొమ్మిది టమోటాలను తీసుకొని వాష్ చేసుకొని ఇలా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నూట యాభై గ్రాముల ఎండుమిర్చిని తీసుకొని నీళ్ళలో వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు వెల్లుల్లిపాయలు ఇలా వలిచి పక్కన పెట్టుకున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ ఒక మిక్సీ బౌల్ తీసుకుంటున్నాను. ఈ మిక్సీ బౌల్లో వీటిని మనం వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కొన్ని మిరపకాయలు వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కొన్ని కొన్నిగా వేసుకోవాలి, అన్నీ వేసుకోకూడదు. కొంచెం కొంచెంగా మిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే కొన్ని టమోటా ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా. అలాగే అలాగే వెల్లుల్లిపాయలని కూడా వేసుకుంటున్నాను. ఎక్కువ కాకుండా కొంచెం మొత్తంలో వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఇక్కడ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే రుచికి సరిపడే సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇందులో నేను కొన్ని వాటర్ పోస్తున్నాను. కొన్ని అంటే ఒక పావు గ్లాస్ వాటర్ పోస్తున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, ఈ విధంగా మనము మిక్సీకి అనేది యొక్క ఎర్రగారాన్ని పట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇటు చూసారా, ఈ విధంగా మెత్తగా పేస్ట్గా పట్టుకోవాలి మిక్సీకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, అంత మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి మిక్సీకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము ఈ యొక్క బౌల్లో వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీకి మొత్తం మనం ఈ విధంగా పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా చిక్కగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎర్రగార మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనికి మనం పోపు వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన మనము కడాయి పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మనము మూడు గెరిటెల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎర్రకారంలో ఆయిల్ కొంచెం కానీ ఎక్కువ వేసుకుంటే కొంచెం రుచిగా బాగుంటుంది. అందుకే మూడు గెరిట ఆయిల్ అనేది ఇందులో నేను వేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మనము పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోయింది. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, వీటిని మనం పోపు దినుసులు అంటారు. ఈ పోపు దినుసులు వేసేసుకుందాం. ఆయిల్ హీట్గా ఉండడం వల్ల కరివేపాకును కూడా వేసేస్తున్నాను. అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ యొక్క ఎర్రగారాన్ని కూడా ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా మొత్తం మనం వేసేసుకోవాలి.
ఆయిల్ నాకు మంచిగా హీట్గా ఉండింది, అందుకే వేసిన వెంటనే అవన్నీ బాగా వేగిపోయాయి. అందుకని చెప్పి వీటిలన్నిటిని వేసేసాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా మనము ఎర్రగారం మొత్తాన్ని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని ఒక ఒక ఐదు నిమిషాల పాటు ఉడకపెట్టుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఎర్రగారం మొత్తాన్ని ఇక్కడ నాకు ఎర్రగారం అనేది ఉడుకుతూ ఉంది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ కొంచెం కానీ తక్కువైతే ఉప్పు అనేది మీరు యాడ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటూ ఉడికించుకోండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఓకేనా? ఇక్కడ నాకు ఎర్రగారం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఆ సర్వింగ్ బౌల్లో ఎర్రగారాన్ని మనము రెడీ చేసేసుకుందాం, వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ చూడండి, సర్వింగ్ బౌల్ తీసుకున్నాను కదా. ఇక్కడ ఈ బౌల్లో మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీని సర్వ్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఈ విధంగా ఎర్రగారాన్ని మనము ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇంతే గాయస్, ఎర్రగారం రెడీ. ఇక్కడ బొరుగుల్ని వేసుకుందాం. కొంచెం కొంచెంగా నానబెట్టిన ఈ బొరుగుల్ని నేను వాష్ చేసి పెట్టున్నాను. ఈ బొరుగుల్ని కొంచెం వేసుకుందాం. హాఫ్ బొరుగులు హాఫ్ రవ్వను వేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నేను కొంచెం బొరుగులు వేసాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా బొరుగులు అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం ఈ యొక్క రవ్వ ఉంది కదా, రవ్వని ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ రవ్వని వేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను రవ్వ అనేది వేసి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే ఇది మెత్తగా మెదగాలి కదా, అందుకని చెప్పి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఆ రవ్వ నానబెట్టుకున్న వాటరే కొంచెం వేసాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ కొంచెం పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ మినప్పప్పు బియ్యం మీకు నానబెట్టాం కదా, ఇక్కడ పెరుగు వేస్తే కొంచెం పులిసినట్టు ఉంటుంది, అందుకేనని పెరుగు వేసుకుంటారండి. ఓకేనా? ఇక్కడ రుచికి సరిపడే ఉప్పు వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఇక్కడ ఈ యొక్క దీనికి మూత పెట్టి మిక్సీ గిన్నెకి ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మిక్సీ పెట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా జారుగా చూడండి, చిక్కగా వేస్తున్నాను. నీళ్ళు నీళ్ళుగా కాదండి, చిక్కగా ఉంది. చూసారా, ఇలా చిక్కగానే ఉండాలి, నీళ్ళుగా ఉండకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి ఈ యొక్క పిండిని. ఇక్కడ మనము ఒక బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో ఈ యొక్క దోశ ప్యాటర్న్ని వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఈ విధంగా వేసేసుకుందాం. ఇక్కడ మొత్తం పిండిని మనము వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూసారా, ఈ విధంగా దోశ పేటం అనేది మనము చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేసి పెట్టుకోవాలి దోశని. ఇక్కడ చూడండి ఎంత టిక్కుగా ఉందో, ఈ విధంగా టిక్కుగా ఉండాలి దోశ పేటం. ఓకేనా? బొరుగులు అలాగే ఉప్మా రవ్వతో మిక్స్ చేసిన దోశ పేటం రెడీ. ఇదేనండి instant దోశ పేటం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన దోశ పేటం అనేది పెట్టేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దోశ పేటంని మనం హీట్ చేసేసుకుందాం. ఓకేనా? ఆ దోశ పేటం హీట్ అయ్యే లోపల నేను ఒక బౌల్లో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అలాగే చాక్కి హాఫ్ ఇంచ్ ఆనియన్ అనేది ఇలా రౌండ్గా కట్ చేసి చాక్కి ఇలా పెట్టుకున్నాను గాయస్. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ని స్ప్రెడ్ చేస్తున్నాను ఈ యొక్క దోశ పేటం మీద. ఈ విధంగా మనము ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగానే స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ని, లేకపోతే దోశ అనేది రాదు. ఈ విధంగా మనము దోశ పేటం మీద మన ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా చేసుకోవాలి ఈ యొక్క ఆయిల్ని ఈ దోశ పీఠంకి. ఈ ఆయిల్ అనేది దోశ పీఠం అనేది మంచిగా హీట్ అవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ దోశ పీఠం అనేది హీట్ అయిపోయింది. అందుకే ఇక్కడ నేను ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకో ఉన్న ఈ యొక్క పిండిని రెండు గరిటెలు ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇది లైట్గా పైనే స్ప్రెడ్ చేయండి, కానీ అది వినట్టు మాత్రం స్ప్రెడ్ చేయకండి. ఓకేనా? ఈ దోశలు కొంచెం మందంగానే వేసుకోవాలి, లావుగా. పల్చంగా మాత్రం వేస్తే ఎట్టి పరిస్థితుల్లో రావు. ఎందుకంటే మేము బొరుగులు అనేది కొంచెం మెతువు కాబట్టి అందుకే రావు ఫ్రెండ్స్. ఓకేనా? అదిగాక పెరుగు వేస్తే, పులి పెరుగు వేసినా కూడా కొంచెం మెతువైపోతుంది. మీరు నేను వంట సోడా వేసానండి, మీరు వంట సోడా మాత్రం వేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని బాగా కాలనిద్దాం. ఇదిగోండి, చుట్టుపక్కల ఆయిల్ వేద్దాం. చూసారా, బాగా కాలనిస్తే, బాగా కాలిన తర్వాతే ఈ యొక్క దోశను అనేది తీసుకోవాలి. దోశ అనేది ఈ విధంగా మనకి కాలుతూ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా దోశ పేటం అనేది కాలిపోయింది. దోశ ఒక పక్కన ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఐరన్ కడాయి కదా, కొంచెం అతక్కపోయింది. అది కష్టం మీద కొంచెం స్ప్రెడ్ చేస్తూ స్ప్రెడ్ చేస్తూ తీసాను. పిండి అనేది మీరు పులి పెట్ అంటే వంట సోడా వేయకండి, నేను వంట సోడా వేసాను, అందువల్ల మెతువు వచ్చేసింది. ఇది ఆల్రెడీ బొరుగులు అలాగే మన యొక్క ఉప్మా రవ్వ అనేది కొంచెం మెతువుగా ఉంటుంది. నేను వంట సోడా వేసాను ఫ్రెండ్స్, మీరు వేయకండి ఎట్టి పరిస్థితుల్లో. ఓకేనా? దోశ అనేది చూసారా, ఈ విధంగా మనం కాల్చుకొని తిరగదిప్పుకొని రెండు వైపులా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మనకి దోశ అనేది కాలుతుంది రెండో వైపు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ దోశను తీసేసుకొని మనం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఈ పక్క ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇలాగే అన్ని దోశల్ని మనం వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, సెకండ్ దోశకి కూడా మనం ఇలాగ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ప్యాన్ కడాయికి కడాయిని కొంచెం హీట్ చేసుకోవాలి. ఓకేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కడాయి కొంచెం ఆయిల్ వేసిన తర్వాత హీట్ అయింది కదా. ఇప్పుడు మనము యొక్క ఈ యొక్క పిండిని అనేది ఈ విధంగా వేసుకోవాలి. దీన్ని గట్టిగా ప్రెస్ చేసి మామూలు దోశలాగా వేసినట్టు వేయకూడదు, కొంచెం లావుగానే వేయాలి. పల్చంగా వేస్తే అసలు రాలేదండి నాకైతే. రెండు గెరిటెలు పిండి వేసి కొంచెం మందంగా వేసిన తర్వాత ఆయిల్ వేసిన తర్వాత బాగా కాలనిచ్చిన తర్వాతే ఈ యొక్క దోశలు అనేది నాకు వచ్చాయి ఫ్రెండ్స్. లావుగా మందంగానే వేయాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కాల్చాలి. చూసారా, అదిగోండి దోశ అనేది ఈ విధంగా పైన చూడండి, అక్కడ చమ్మగా ఉండకూడదు, అలా కాలినట్టు మొత్తంగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూసారా, అలా కాలినట్టు ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా మనము దోశ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా చిన్నగా తీయండి, ఎందుకంటే ఈ దోశలు చాలా మెతువు బొరుగులు అలాగే ఉప్మా రవ్వ అనేది మెతువు కదా, అందుకని చెప్పి ఈ విధంగా వస్తాయి. చూసారా, ఈ విధంగా మనము తిప్పుకోవాలి దోశల్ని. కొంచెం మందంగానే వేసుకోవాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో కొంచెం స్మూత్గా అనేది వేయకూడదు. నార్మల్ దోశ తిప్పినట్టు తిప్పకూడదు, కొంచెం మందంగానే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, రెండో వైపుకి కూడా ఈ దోశ అనేది మనం బాగా కాల్చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఆ కడాయి పై ఉన్న కాలిన దోశల్ని ఈ యొక్క ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను.
నాలుగు గంటలు పోసేస్తుంది. చట్నీ ఇవ్వ.
ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ దోశలు అనేది రెడీ అయిపోయినాయి మనకి.
చట్నీ చట్నీ చూపిస్తా.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగారం చట్నీ. ఎర్రగారం చట్నీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఫ్రెండ్స్, ఎర్రగారము ప్లస్ అలాగే బియ్యం లేకుండా మినప్పప్పు లేకుండా అప్పటికప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వేసుకునే దోశలు, instant dosalu మనకి రెడీ అయిపోయినాయి. ఇంతే ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఇంట్లో బ్రేక్ఫాస్ట్గా వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.